ఔపచారిక స్నానం. చక్కగా అమ్మవారికి స్నానం చేస్తున్నట్టుగా భావన చేస్తూ ఒక్కొక్క చుక్క అమ్మవారి మీద పడేటట్టుగా ఆ పువ్వుతో నీళ్లు చల్లుతూ ఉండండి. ఓం స్నానం ఆపోహిష్ఠామయో భవస్థాన ఊర్జే దధాతన మహేరణాయ చక్షసే యో వశివతమోరసస్తస్య భాజయతే హనః ఉషదీర్వ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జన్మథ ఆపో జనయధాచనః. శ్రీ జగన్మాత్రే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం ఆపో ఓం హిరణ్యవర్ణా శుచయః పావగాయా సుదాతః కశ్యపో యాస్వింద్రః అగ్నీయా గర్భం దధిరే విరూపాస్తాన ఆపశ్యగ్వస్యో నా భవంతు యా సాగుం రాజా వరుణో యాతి మధ్యే సత్యాన్ హృదయ అవపశ్యం జనానాం మధుశ్చ శుచయో యాః పావకాస్తాన ఆపశ్యగ్వస్యో నా భవంతు యాసాం దేవాదివి కృణ్వంతి భక్షం యా అంతరిక్షే బహుధా భవంతి యాః పృథివీం వయసోందంతి శుక్రాస్తాన ఆపశ్యగ్వస్యో నా భవంతు శివేన మా చక్షుషా పశ్యదా పశ్యవయా తనవోపస్పృశదత్వజం మే సర్వాగుం అగ్నిగుం రప్సుషదో వేవో మయి వర్చో బలమోజో నిధత్తా జగన్ తత్ప్రణమామి సదాశివలింగం దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం సర్వసుగంధసులేపితలింగం ప్రణమామి సదాశివలింగం కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదాశివ. ఫల సిద్ధ్యర్థం రాజముఖే రాజద్వారే సర్వదా దిగ్విజయత ప్రాప్తి అర్థం మమ గృహే అఖండలక్ష్మి స్థిర నివాస సిద్ధ్యర్థం మహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదా.
హాయ్ అండి అందరికీ, welcome back to Prabhavlogs. నిన్న మేము గణపయ్యలను చూడటానికని అందరం వెళ్ళామండి. ఇది బాలాపూర్ గణపయ్య. చాలా మంచిగా డెకరేషన్ చేశారు. మన స్వర్ణగిరి టెంపుల్లో ఉన్నట్లుగా మంచిగా ఆదిశేషుని పెట్టారు. స్వర్ణగిరి టెంపుల్ లాగే డెకరేషన్ చేశారండి. డెకరేషన్ అయితే చాలా మంచిగా చేశారు. గణపయ్య కూడా చాలా బాగున్నారు లోపల. మేమంతా వెళ్ళి మంచిగా దర్శనం చేసుకుని వచ్చాము. ఈ విధంగా ఫొటోస్ కూడా దిగామండి. అర్చన చేయించుకున్నాము. ఈ విధంగా ఉన్నాడండి బాలాపూర్ గణపయ్య. ఇక్కడ నుంచి మళ్ళా మేము బడంగ్పేట వెళ్ళాము.
బయట ఈ విధంగా చేశారండి బాలాపూర్లో డెకరేషన్. ఈ విధంగా మొత్తం టెంపుల్ మోడల్లోనే చేశారు. మొత్తం స్వర్ణగిరి టెంపుల్ ఉన్నట్లే ఉందండి. ఇది వచ్చి బడంపేట గణపయ్య. ఈ విధంగా డెకరేషన్ చేశారు బయట. బడంపేట గణపయ్య కూడా చాలా బాగున్నాడు, పెద్దగా ఉంది విగ్రహం. ఈ విధంగా ఉందండి బడంపేట గణపయ్య. మేమంతా ఈ విధంగా ఫొటోస్ దిగాము. ఇది వచ్చి అల్మాస్గూడ గణపయ్య ముందర డెకరేషన్ ఈ విధంగా చేశారండి. లోపల ఈ విధంగా మంచిగా ఇట్లా కొండలు ఇట్లా థీమ్లో చేశారు. గణపయ్య అయితే ఈ విధంగా ఉన్నారు. అల్మాస్గూడ గణపయ్య డెకరేషన్ మాత్రం చాలా బాగుందండి. చుట్టూ శివలింగాలను పెట్టి చేశారు. మేమంతా ఈ విధంగా కూర్చొని ఫోటో దిగి దర్శనం చేసుకొని వచ్చాము. Subscribe my channel Prabhavlogs.